Friends, welcome back to our channel. ఇవాళ స్పెషల్ వచ్చి బెంగాలీ స్వీట్ రస్బోరా. అది మన లాంగ్వేజ్లో రవ్వతో చేసుకునే స్వీట్ అంటారు.
దానికి కావాల్సిన పదార్థాలు వన్ కప్ మిల్క్ తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ అయినా పర్వాలే, నార్మల్ పాలైనా పర్వాలే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో పోసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత హాఫ్ కప్ రవ్వ తీసి దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ గీ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం స్మూత్నెస్ కోసం అండి. అది ఉండలు కట్టకుండా అడుగు మాడకుండా నీట్గా కలుపుకొని బాగా గట్టిపడిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి అది కొంచెం బాగా కుక్ అయిపోద్ది. రవ్వ కదండి, కొంచెం కుక్ అవుతుంది. అది కుక్ అయిన తర్వాత కొంచెం లిడ్ క్లోజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆరిన తర్వాత వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని దాన్ని మీకు ఎంత వీలైతే అంత వీలుగా స్మూత్గా చేత్తో బాగా మ్యాష్ చేసుకోండి. అప్పుడే మనకు బూరెలు అనేటివి విరగకుండా క్రాక్స్ రాకుండా వస్తాయి. నాకు కొంచెం క్రాక్స్ వచ్చాయండి, నేను కొంచెం చేయలేకపోయాను ఎక్కువగా. బాగా మ్యాష్ చేసుకుంటే ఎంత మ్యాష్ చేసి ఎంత స్మూత్గా వస్తే అంత బాగా వస్తుంది. స్వీట్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ నిజంగా చెప్తున్నాను, నేను చేసిన దానికి 15 స్వీట్స్ వచ్చాయండి. 15 పీసెస్సే. అలా ఉండ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. కొంచెంసేపు నానిన తర్వాత ఉండలు చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. చక్కెర పాకం చేసుకునే దానికోసం 1.5 కప్ చక్కెర వేసుకొని ఒక యాలక వేసుకోవాలండి. దాంట్లో ఆ చక్కెర కరిగి జస్ట్ జిగురు పాకం వచ్చేదాకా, పాకం అవసరం, జస్ట్ చేతికి ఇలా పట్టుకుంటే స్టిక్ అయ్యేటట్టు ఉంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టిక్ అయ్యేటట్టు వచ్చిన తర్వాత అలా వచ్చిన తర్వాత స్టవ్ క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకొని మనం ఫస్ట్ టైం మిక్స్ చేసి పెట్టుకుని ఉంది కదా రవ్వ పిండి అండి, దాన్ని బాగా క్రాక్స్ లేకుండా ఉండలు చేసుకొని దాన్ని జస్ట్ అలా ప్రెస్ చేసి కాలడుగు మందు ఉండేటట్టు ఉండలు చేసుకొని చిన్న చిన్నగా చేసుకొని పెట్టుకో. క్రాక్స్ రాకూడదండి, క్రాక్స్ వస్తే ఇరిగిపోతాయి. క్రాక్స్ రాకుండా ఉండాలంటే కొంచెం మైదా పిండి మిక్స్ చేసుకుని, నేను ఏమీ చేయలేదని బట్ నాకు లైట్గా మ్యాష్, ఎక్కువ మ్యాష్ చేయలేకపోయిందని కొంచెం క్రాక్స్ వచ్చాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా లో ఫ్లేమ్లో ఉండాలండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయిందంటే పైన రెడ్డిష్ అయిపోద్ది, లోపల పిండి పిండిగా ఉంటుంది. స్లో ఫ్లేమ్లోనే అది కొంచెం టైం పట్టద్ది.
స్లోగా స్లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని స్లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. రెడ్డిష్ కలర్ వచ్చే వరకు చేసుకొని తీసేసుకొని మనం పాకం ఆరపెట్టుకోవాలండి. ఆరిన తర్వాత ఇది కొంచెం ఆరిన తర్వాత దాంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచుకొని తీసేస్తే juicy juicy yummy sweet ready అండి. చాలా టేస్ట్గా ఉంది. బట్ నాకు కొంచెం క్రాక్స్ వచ్చాయి. స్వీట్ అయితే అదుర్స్ అండి, చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే ట్రై చేసి చూడండి, మీకు నచ్చద్దని అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్ అండి my channel. Thank you for watching. Love you all. Bye.